బార్లకు కానీ లైసెన్స్ ఇవ్వకుండా, కొత్త డిస్టిలరీ లైసెన్స్ ఇవ్వకుండా, మరి బా ఈ వైన్ షాప్స్ ని ప్రభుత్వ షాప్స్ గా మార్చి టైం కూడా ఏ విధంగా దగ్గరకు చేసి మరి ప్రజలకి మద్యాన్ని దూరం చేస్తూ ప్రజల్ని కాపాడుకుంటూ మహిళల్ని కాపాడుకుంటూ ముందుకు వెళ్ళాడో ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ ఈ రోజు మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుంటున్నారు. ఈ మొలకల చెరువులో బయటపడ్డ కల్తీ మద్యం Scam చూస్తే ఈ టీడీపీ నాయకులు అనేవాళ్ళు డెకాయిట్ల కన్నా, బందిపోట్ల కన్నా ఎంత ఘోరంగా తయారయ్యారో మనకు అర్థమవుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని కొట్టే దమ్ము లేక ఈవీఎంలను మేనేజ్ చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న మంచి సంక్షేమ పథకాలు ఇవ్వటమే కాకుండా సూపర్ సిక్స్ ఇస్తాము, ఇద్దరుంటే ఇద్దరికి, నలుగురుంటే నలుగురికి అని ఏ విధంగా అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి, అధికారంలోకి వచ్చింది ప్రజలకి మంచి చేయడానికి కాదు, ప్రజల్ని పీల్చి పిప్పి చేయడానికి అనేది ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మరొకసారి నిరూపిస్తున్నారు.
మా గవర్నమెంట్ లోని ఏదైతే ఈ నేపథ్యం బయటకు వచ్చిందో ఇమీడియట్ గా పార్టీలతో సంబంధం లేకుండా మేము డైరెక్ట్ గా వాళ్ళని సస్పెండ్ సస్పెండ్ చేయడం, పార్టీ నుంచి పంపించడం కూడా జరిగింది. ఇమీడియట్ గా అరెస్ట్ కూడా చేసాం. ఎవరిని కూడా రక్షించాలన్న ఆలోచన కూడా రాలే. ఒకటి ఏంటంటే మీరు ఒకసారి ఆలోచించాలి, ఎవరు మాట్లాడుతున్నాడంటే ఒక నిజంగా ఒక కామన్ మ్యాన్ బయటకు వచ్చి మేము ప్రశ్నిస్తే కంపల్సరీ మేము సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉంటాం. అంతేగాని ఒక నేరస్తుడు ఒక దళితుడిని చంపి, డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేసి ఇప్పటికీ కూడా ఎమ్మెల్సీని ఆ కౌన్సిల్లో నుంచోబెట్టి మాట్లాడిస్తున్న వాడు కూడా ఈ రోజు మాతో మా గురించి అడుగుతారండి. ఈ రోజు గవర్నమెంట్కి చిత్తశుద్ధి ఉంది, గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒక నిబద్ధత ఉంది. ఎట్టి పరిస్థితుల్లోని ప్రజల ఆరోగ్యం విషయంలోని కానీ ప్రజల రక్షణ విషయంలోని కానీ ఎట్టి పరిస్థితి రాజీ లేని పోరాటం చేస్తున్నాం. ఆ విషయంలో ఎవరు ఇందులో ఉన్నా, ఏ పార్టీ వాళ్ళు ఇందులో ఉన్నా దీని మీద డెఫినెట్ గా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నాం. ఆ మూలాలు ఎక్కడున్నా కూడా వాళ్ళు కూడా ఏ పార్టీ వాళ్ళైనా కూడా వాళ్ళ మీద కూడా చర్యలు ఉంటాయి.